హాయ్, హలో, నమస్తే. Varun Group 75 years celebration and Chairman Prabhu Kishore గారి బర్త్డే సందర్భంగా సీఎం చంద్రబాబు గారి స్పీచ్ హైలైట్స్. 1950లో 5 ఉద్యోగులతో ప్రారంభమైన వరుణ్ గ్రూప్ నేడు 7,000 కోట్ల టర్నోవర్తో 22,000 కుటుంబాలకు ఉపాధి ఇస్తోంది. Maruti Suzuki, JCB, Novotel, Taj వంటి గ్లోబల్ బ్రాండ్స్తో భాగస్వామ్యం. ట్రస్ట్ అండ్ హానెస్టీ ఆధారంగా ఎదిగిందని సీఎం ప్రశంసించారు. సామాజిక బాధ్యతలో 9 వైద్య కేంద్రాలు, 54 లక్షల మందికి సేవలు, 4,000 మందికి స్కిల్ ట్రైనింగ్ అండ్ ఉద్యోగాలు. GST సంస్కరణలు, టూ వీలర్స్, చిన్న కార్లు పన్ను 28% నుంచి 18%, auto components 18%. AP Green Energy Vision 500 గిగావాట్స్లో 160 gigawatt, solar, wind, hydrogen రంగాల్లో పెద్ద అవకాశం. నిజాయితీ అండ్ నమ్మకానికి ప్రతీకగా వరుణ్ గ్రూప్ను సీఎం అభినందించారు.